Praise the lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. సహజంగా ఈ లోకంలో మనకి ఎవరైనా కీడు చేస్తే వెంటనే వారికి తిరిగి కీడు చేయాలని లేదా వారికి ఏదైనా ఆపద కలిగినప్పుడు సంతోషించాలని చాలామంది అనుకుంటుంటారు. కానీ ప్రభువుని నమ్ముకున్న మనం ఏమాత్రం కూడా అలా జీవించకూడదు. మనం ఎవరికైనా సహాయం చేసినప్పుడు వారి నుండి మనకు కీడు సంభవిస్తే మనం తిరిగి వారిని ఏమీ మాట్లాడకుండా మన ప్రభు పాదాల చెంత ప్రార్థించి వారిని ప్రభు చేతికి అప్పగిస్తే దేవుడు వారిని సరైన దారిలోకి నడిపిస్తాడు. మనల్ని గాయపరిచే వారిని గాయపరచడం అంటే దుర్మార్గతను దుర్మార్గతతోనే జయించేందుకు ప్రయత్నించడం. అలా చేయడం దేవుని ఆదేశాలను మీరి చేయడం అన్నమాట. శత్రువుకు ఆకలి వేస్తే భోజనం పెట్టు, దాహం వేస్తే నీళ్ళివ్వు అని చెప్పిన మన ప్రభు బాటలను మనం నడవాలి. యేసయ్య ఏ పాపం చేయకపోయినా దూషణకు బాధలకు గురైనప్పుడు వారిని దూషించలేదు, కానీ వారి కొరకు ప్రార్థించాడు. మనము కూడా మనల్ని బాధించే వారిని, గాయపరిచే వారిని ప్రభు చేతికి అప్పగించి వారి కొరకు ప్రార్థిద్దాం. కీడుని మేలుతోనే జయిద్దాం.